ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్షణాలుంటాయి. ఎంత ప్రయత్నించినా పనులు జరగవు. సంబంధాలు గందరగోళంగా ఉంటాయి. డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఒత్తిడి ఇవన్నీ ఒక్కసారిగా చుట్టుముడతాయి. అప్పుడు మన మనసు మనకు చెప్పేది ఒక్కటే ఒక్కటి, గివ్ అప్. అదే ప్రశ్న, అదే డైలమా అర్జునుడికి కూడా కురుక్షేత్రంలో వచ్చింది. అతడు మహానుభావుడే, అయినా నేను చెయ్యలేను అంటూ చతికిలబడిపోయాడు. అప్పుడే ఉద్భవించింది గీతా జ్ఞానం. గివ్ అప్ అవ్వాలనిపించే ప్రతి ఒక్కరికి ఇది మార్గదర్శకం. సమస్యలు ఎప్పుడు మన్ని ఆపడానికి రావు, మన్ని మలచడానికే వస్తాయి. తాత్కాలికమైనటువంటి కష్టాలను భరించినప్పుడే శాంతి అనే అమృతం దొరుకుతుంది. ఎంత పెద్ద కష్టమైనా సరే అది శాశ్వతం మాత్రం కాదు. మనం చేయాల్సిందల్లా ఒక్కటే, మనం చేస్తున్న పని మీద శ్రద్ధ, శ్రమ, స్థిరత్వం, అంతే. దాని ఫలితం కాలం నిర్ణయిస్తుంది. నిరాశ పనులను చెడగొడుతుంది. సమస్యను చూసి ఆగిపోయే వాళ్ళు ఓడిపోతారు. సమస్యను దాటే మార్గం ఆలోచించే వాళ్ళు గెలుస్తారు. ప్రయత్నం ఆపినప్పుడు మాత్రమే మనిషి జీవితంలో ఓడిపోతాడు అని భగవద్గీత చెప్తోంది. ప్రతి కష్టానికి ముగింపు ఉంటుంది. ఆ ముగింపులోనే దారి ఉంటుంది. అది తెలుసుకోవడమే జీవిత రహస్యం.